ప్రేమించిన వ్య‌క్తి కోసం ప్రీప్లాన్గా మ‌ర్ధ‌ర్ ప్లాన్ వేసి భర్తనే హత్య చేసిన నవవధువు కథ నేటి సినిమా కథలకు మించిపోయింది. మేఘాలయలో నవవధూవరులు అదృశ్యమైన కేసులో వధువు సోనమే పథకం ప్రకారం కిరాయి హంతకులతో భర్త రాజా రఘువంశీని హత్య చేయించినట్లు ప్రాథమికంగా వెల్లడైంది. ఈ కేసులో మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆ నిందితులకు ఆమె లక్షల రూపాయల డబ్బు ఆఫర్ చేసినట్లు జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. రాజా రఘువంశీని హత్య చేసేందుకు తొలుత కిరాయి హంతకులకు సోనం 4 లక్షల రూపాయలు ఇవ్వజూపిందని సమాచారం. తర్వాత ఆ మొత్తాన్ని రూ. 20 లక్షలకు పెంచిందని పోలీసు వర్గాలు వెల్లడించాయి. అలాగే తన భర్త మృతదేహాన్ని లోయలో విసిరేసేందుకు నిందితులకు సహకరించిందని పేర్కొన్నాయి. మే 11న రాజా రఘువంశీతో సోనంకి వివాహం జరగ్గా 20న హనీమూన్ కోసం ఈ నవ దంపతులు మేఘాలయకు వెళ్లారు. మే 23 నుంచి వారి ఆచూకీ గల్లంతైంది. అదృశ్యమైన 11 రోజుల తర్వాత రఘువంశీ మృతదేహాన్ని సోహ్రాలోని ఓ జలపాతం సమీపంలో లోతైన లోయలో పోలీసులు గుర్తించారు. అతడి శరీరంపై కత్తి గాయాలు ఉండటంతో పోలీసులు హత్యగా అనుమానించారు. అతడి తలకు బలమైన గాయాలు, శరీరంపై కత్తి గాయాలు అయినట్లు శవ పరీక్షలో తాజాగా తేలింది. ఇదిలా ఉంటే నిందితులు, మృతుడు ఒకే ప్రాంతానికి చెందినవారు కావడంతో మేఘాలయలో ఎదురుపడ్డ వారు మాట్లాడుకున్నారని తెలుస్తోంది. ఇందోర్కు చెందిన విశాల్ సింగ్ చౌహాన్, రాజ్ సింగ్ కుస్వాహా, ఉత్తర్ప్రదేశ్లోని లలిత్పూర్కు చెందిన ఆకాశ్ రాజ్ పూత్ను ఈ కేసులో అరెస్టు చేశారు. రఘువంశీని తాను చంపించలేదని, తననే ఎవరో అపహరించారని సోనం చెప్పడం గమనార్హం. కేసులో అరెస్టైన రాజ్ కుస్వాహాతో సోనంకు సాన్నిహిత్యం ఉందని సమాచారం. అతడే ఈ హత్య ప్లాన్ను నడిపించాడని పోలీసులు వర్గాలు తెలిపాయి.